దేశ రాజధాని ఢిల్లీలో తీవ్ర విషాదం. కోచింగ్ సెంటర్లోకి వరద నీరు, ముగ్గురు విద్యార్థులు మృతి, మరో ఇద్దరు విద్యార్థుల ఆచూకీ గళ్లంతో. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. దేశ రాజధాని ఢిల్లీలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. భారీ వర్షాల కారణంగా రాజేంద్ర నగర్లోని ఓ ప్రముఖ కోచింగ్ సెంటర్ బేస్మెంట్లోకి వరద నీరు పోటెత్తింది. వరద నీటిలో చిక్కుకొని ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఇక మరో ఇద్దరి ఆచూకీ కనిపించటం లేదని పోలీసులు చెబుతున్నారు. శనివారం కురిసిన వర్షానికి పశ్చిమ ఢిల్లీ రాజేంద్ర నగర్లోని Rau's IAS study circle భవనం బేస్మెంట్ మొత్తం కూడా నీట మునిగిపోయింది. అందులో విద్యార్థులు చిక్కుకున్నట్టు అగ్నిమాపక విభాగానికి రాత్రి 7:20 సమాచారం రావడంతో వారక్కడికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. 5 ఫైర్ ఇంజన్లతో నీటిని బయటికి పంపించేశారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం మాత్రం జరిగిపోయింది. అప్పటికే ఇద్దరు మృతదేహాలు అయితే ముందుగా బయటకు వచ్చాయి. ముందుగా ఇద్దరు మృతదేహాలు లభ్యం కాగా శనివారం అర్ధరాత్రి తర్వాత మరో యువకుడి మృతదేహం అయితే స్వాధీనం చేసుకున్నారు. వాటిని పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి పంపించినట్టుగా కూడా central Delhi deputy commissioner M Harshavardhan తెలియజేశారు. ఇక మరోవైపు ఢిల్లీ కోచింగ్ సెంటర్లోకి వరద నీరు చేరిన ఘటనపై క్రిమినల్ కేసు నమోదు చేసినట్టుగా కూడా పోలీసు స్పష్టం చేశారు. మరి వరద నీటికి క్రిమినల్ కేసుకి ఏంటి సంబంధం అని అంటే, రీసెంట్గా పశ్చిమ ఢిల్లీలోని పటేల్ నగర్లో జలమయమైనటువంటి రోడ్డులో యూపీఎస్సీ విద్యార్థికి కరెంటు షాక్ తగిలి ప్రాణాలు కోల్పోయాడు. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఇలా ఒక ఐఏఎస్ సెంటర్లోకి వరద నీరు రావటం, అందులో ముగ్గురు విద్యార్థులు చనిపోవటం, ఇద్దరి ఆచూకీ తెలియకపోవటంతో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఇక ఢిల్లీ కోచింగ్ సెంటర్ బేస్మెంట్లోకి వరద నీరు చేరి ముగ్గురు ప్రాణాలు కోల్పోయారన్న వార్త వేగంగా ఢిల్లీ మొత్తం కూడా వ్యాపించింది. సో వెంటనే ఈ ప్రాంతానికి విద్యార్థులు తరలి వెళ్లి కోచింగ్ సెంటర్కి వ్యతిరేకంగా తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తం చేశారు. వారిని నియంత్రించేందుకు అధికారులు ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఫలితంగా రాజేంద్ర నగర్లో శనివారం అర్ధరాత్రి తీవ్ర ఉద్రిక్త వాతావరణం అయితే కనిపించింది. విద్యార్థులను వెనక్కి వెళ్లిపోవాలంటూ కూడా అక్కడ పోలీసులు డిమాండ్ చేశారు. సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని అధికారులు విజ్ఞప్తి చేశారు. అయినప్పటికీ కూడా విద్యార్థులు వినలేదు. ఆ ఇన్స్టిట్యూట్కి వ్యతిరేకంగా అక్కడ నినాదాలు చేస్తూ అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో అయినప్పటికీ కూడా వాళ్ళని పంపించడానికి పోలీసులు శతవిధాలా ప్రయత్నించారు. ఇక ఈ ఘటనపై విచారం వ్యక్తం చేశారు ఢిల్లీ మంత్రి అతీషి. అధికారులను నివేదిక సమర్పించాలని ఆయన ఆదేశించారు. ఢిల్లీలో శనివారం సాయంత్రం భారీ వర్షం కారణంగా ప్రమాదం చోటు చేసుకుంది. రాజేంద్ర నగర్లోని ఓ కోచింగ్ సెంటర్ బేస్మెంట్లోకి వరద నీరు చేరి ముగ్గురు విద్యార్థులు చనిపోవటం అత్యంత బాధాకరం. ఎన్టీఆర్ఎఫ్, ఢిల్లీ అగ్నిమాపక విభాగాలు రెస్క్యూ ఆపరేషన్ ని కొనసాగిస్తున్నాయి. ఢిల్లీ మేయర్ షెల్లీ ఒబేరాయ్, స్థానిక ఆప్ ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్ అక్కడికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారంటూ కూడా ట్వీట్ చేశారు. ఇక దీని వెనుక కుట్రకోణం కానీ ఎవరైనా ఉన్నట్టు కానీ తేలితే వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆమె వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే విద్యార్థులు పక్క ఆ ఇన్స్టిట్యూట్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అక్కడ ధర్నాలు చేస్తున్న పరిస్థితుల్లో ఈ విధంగా ట్వీట్ చేయడంపై కూడా వాళ్ళు వ్యతిరేకత వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి ఎవరైనా వచ్చి ఘటనపై బాధ్యత తీసుకోవాలి, లేదా ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడాలి, కానీ ఇలా ఏసీ గదుల్లో కూర్చొని ట్వీట్ చేసి లేఖలు రాస్తే సరిపోదంటూ కూడా పలువురు విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా బేస్మెంట్లో 7 అడుగుల ఎత్తు వరకు వరద నీరు చేరినట్టుగా కూడా పోలీసులు చెబుతున్నారు. సో రెస్క్యూ సిబ్బంది అయితే కొనసాగుతోంది. మరి ఇంకా ఎలాంటి సంఘటనలు వస్తాయి, ఏం జరుగుతాయి అనేది చూడాలి. బట్ ఏదేమైనా అందరూ సేఫ్గా బయటపడాలని మనం కూడా కోరుకుందాం.